వందనాలు పాస్టర్ గారు.
వందనాలండి. ఎలా ఉన్నారు బ్రదర్?
బాగున్నామండి.
దేవుని కృప, సంతోషం.
కొన్ని గ్రంథాల వారు మా దేవుడు సనాతన కాలం నుంచి ఉన్నవాడని అంటున్నారు. అంటే యేసుప్రభు వారు ఏ కాలం చెందిన వారని తెలుసుకోవడం కోసం.
అంటే ఏ కాలంలో పుట్టాడైనా ఏ కాలం నుంచి ఉన్నవాడు అని మీ ఆలోచన, అది మీకున్నటువంటి అనుమానం.
అవునవును అవునండి అవునండి అవునవును అవునండి
అయితే సనాతన కాలం అంటే ఏంటో మొట్టమొదటిగా మనం తెలుసుకోవాలి. ఇప్పుడు రెండు కాలాలు ఉన్నాయి. యుగాలు అయితే ఎన్నో ఉండవచ్చు, మధ్యయుగం ఉండొచ్చు, రాతి యుగం ఉండొచ్చు, అలా ఉంటాయి.
అవును అవును ఓకే అవును అవును
కాలాల్లో రెండు కాలాలు. ఒకటి కాలం ఏంటంటే సనాతన కాలం, రెండో కాలం అధునాతన కాలం.
అవును
అధునాతన కాలం అనేది ఆదాము పుట్టిన మొదలుకొని ఈనాటి వరకు కూడా ఈ అధునాతన కాలం జరుగుతుంది. అంటే మనిషి లైఫ్ స్టైల్ మార్చుకుంటూ ఉన్నాడు. ఆ కాలం నుంచి ఈ కాలం వరకు కూడా అనేకమైన పరిణామాలు, తినే తిండి, కట్టే బట్ట, వాడే పనిముట్లు.
అదేలేండి. అవును
ఒకప్పుడు రాతి యుగంలో రాతి పనిముట్లు వాడేవారు.
అవును అవును
తర్వాత తర్వాత కాలంలో ఇత్తడి, ఇనుము ఉపయోగించారు.
అవును అవును అవును
వాటిని పనిముట్లుగా తయారు చేసుకుని వాటిని వాడేవారు.
అవును
అలాగే ప్రతి విషయంలో కూడా అధునాకరణ చేసుకుంటూ ఉన్నాడు.
అవును అవును
అధునాకరణ చేసుకుంటూ తన జీవితం లైఫ్ స్టైల్ మార్చుకుంటూ మార్చుకుంటూ వచ్చాడు. కాబట్టి ఇది అధునాతన కాలం అన్నారు.
అవును
అంటే ఈ భూమి ఆకాశములు పుట్టక మునుపు, అంటే ఈ భూమి ఎంత కూడా లేనప్పుడు, అసలు గ్రహమే లేనప్పుడు, అంతకుముందు ఉన్న కాలాన్ని ఏదైతే ఉందో దాన్ని సనాతన కాలం అన్నారు.
అవును అవును అవును
ఈ కాలం ఎప్పటి నుంచి మొదలైందో, ఎలా వచ్చిందో అనేది ఆ భగవంతుడికి తప్ప మనకు తెలియదు.
అవును
అంటే అప్పటి నుంచి కూడా ఉన్నటువంటి వాడే దేవుడు.
అవును
పరమతండ్రి చెప్పే మాట ఏంటంటే మునుపటి వాడిని కడపటి వాడిని అన్నాడు.
అవును
అంటే మునుపు ఎప్పుడు?
అవును
భూమి ఆకాశంలో పుట్టక మునుపు నుంచి నేను ఉన్నవాడిని, కడపటి వాడిని కూడా నేనే, ఆఖరి వరకు ఉండేటువంటి వాడిని నేనే, అంతకుముందు ఎవరు లేరు అని దేవుడు చెప్తున్నాడు.
అవును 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 అవును
సనాతన కాలంలో అంటే ఏమీ లేనప్పుడు పుట్టినవాడే దేవుడు. ఆ దేవునికి రూపం లేదు, ఆయన ఆత్మస్వరూపి అని బైబిల్ చెప్తుంది.
అవును అవును అవును
కాబట్టి దేవుడు ఆత్మ కనుక ఆత్మతో సత్యంతో ఆయనను ఆరాధించుకోవాలని యేసు ప్రభు వారే సమరయ స్త్రీతో చెప్తున్నారు.
అవును అవునండి.
లేదు, ఆయన ఒక వెలుగు స్వరూపి అంతే, ఆయన అదృశ్యుడైన దేవుడు. ఈ సనాతన కాలంలోని అంటే భూమి ఆకాశములు పుట్టక మునిపే తండ్రి యెహోవా తన కుమారుడైన యేసు ప్రభువుని సృష్టించారు.
అవునండి. అవును
సరైన ఆధారం ఏంటంటే సామెతల గ్రంథం 8వ అధ్యాయంలో ఇక్కడ 22వ వచనంలో చూస్తే, పూర్వకాలమందు తన సృష్టారంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలగజేసెను అన్నాడు. అంటే యేసు ప్రభు వారు సనాతన కాలంలోనే శూన్యంలోనే పుట్టినట్టు వాడు.
అవునండి.
ఆయనకి తల్లి లేదు.
అవును.
అంటే శూన్యంలో పుట్టింది ప్రతిదీ కూడా ఆశ్చర్యమేనండి.
అవును.
శూన్యంలో చాలా ఉన్నాయి మనకు తెలియనటువంటివి, మన కంటితో చూడలేము, మనసుతో గ్రహించలేము.
అవును. అవును.
అటువంటివి ఒకటి పరలోక రాజ్యము, రెండో మరణము, పాతాళలోకము, దేవదూతలు, కెరుబులు, షెరుబులు, 12 గుమ్మముల రాజ్యము, పరదేశు, ఇవన్నీ కూడా మన కంటికి కనిపించవు, ఈ మనసు కూడా తోచనటువంటివి.
అవును. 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 అవును.
కాబట్టి ఆయన చేసే ఆశ్చర్యకార్యంలో కంటికి కనిపించవు, మనసుకు అవి తట్టవు.
అవునండి.
కాబట్టి అవి అగోచరములు అన్నాడు. అవి కనిపించినటువంటివి, వినిపించినటువంటివి.
అవును. అవునవును.
అటువంటి ఆశ్చర్యకార్యాలు శూన్యంలో పుట్టిన ప్రతిదీ కూడా ఆశ్చర్యమే. యేసు ప్రభు కూడా నేలమట్టైంది రవంతా కూడా లేనప్పుడు ఏంటంటే ఈయన పుట్టాడట.
అవును. అవునవును.
అంటే నేలమట్టి అంటే గ్రహమే లేనప్పుడు, నేలమట్టి లేనప్పుడు, ఆయన ముందే పుట్టినప్పుడు ఆయన సనాతన కాలంలో ఉన్నటువంటి వాడే కదా.
అవును. అవును. ఉన్నట్టు ఉన్నట్టున్నాడు.
కాబట్టి యేసుక్రీస్తు సనాతన దేవుడు అన్నారు. ఎవరు ఎలాగనుకున్నా కానీ ఆది నుంచి ఉన్నటువంటి వాడు దేవుడు ఒక్కడే.
అవునండి.
100 మంది దేవుళ్ళు లేరు, కోట్ల మంది దేవుళ్ళు లేరు, దేవుడు ఒక్కడే.
అవును. అవును.
ఆయనకు రూపము లేదు, ఆత్మస్వరూపి. ఆయన సనాతన కాలంలో ఉన్నటువంటి వాడు కాబట్టి సనాతనీయుడు అని యేసు ప్రభుని మనం చెప్పవచ్చు.
అవును.
పూర్వకాలంలో సృష్టి ఆరంభమున ముందే ఆయనను దేవుడు సృష్టించాడు.
అవును.
సృష్టించిన ఆయన్ని వదిలిపెట్టలేదు.
అవును.
కానీ తండ్రి ఏం చేశాడంటే కుమారుణ్ణి ఈ సృష్టి మొత్తం మీద కూడా ఆయన అధికారిగా ఉండడం కోసం, ఈ సృష్టి మొత్తాన్ని చెక్కడం కోసం ప్రధానమైన శిల్పకారుడిగా ఆయన నియమించాడు.
అవును. అవును.
ఆయన భూమికి పునాదులు వేసినప్పుడు, సముద్రంలో తన పొలిమేరలు దాటకుండా సరిహద్దులు నియమించినప్పుడు ఆయన తండ్రి సన్నిధానంలో కూర్చుని దినదినము ఆనందిస్తూ సంతోషిస్తున్నట్టుగా రాయబడ్డారు.
అదేలేండి.
కాబట్టి ఆయనే ప్రధానమైన శిల్పకారుడు. ఎవరు? యేసు ప్రభువారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారిని ప్రధానమైన శిల్పిగా నిలబెట్టిన దేవుడు యేసుక్రీస్తు కాలంలోనే శూన్యంలో పరలోక రాజ్యాన్ని కలగజేశాడు. ఆ పరలోక రాజ్యంను చూస్తున్న యేసు ప్రభువారు సంతోషిస్తున్నాడు. అలాగే ఆ పరలోక రాజ్యంలోకి వచ్చే మనుషులందరినీ కూడా దేవుడు గమనిస్తున్నట్టుగా బైబిల్ చెప్తుంది. అంటే ఈ భూమి ఆకాశంలో పుట్టక మునిపే, మనుషులు పుట్టక మునిపే ఎంతమంది పరలోక రాజ్యంలోకి రాబోతున్నారో, ఎంతమంది దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోబోతున్నారో, పుట్టబోయే మానవులందరినీ కూడా, వచ్చే మానవులందరినీ కూడా ఆది కంటే ముందున్నట్టు సనాతన కాలంలోనే దేవుడు చూశాడు.
అవును. అవును.
అంటే ఎంతకంటే గొప్ప నిదర్శనం ఉంది దేవుడు సనాతనీయుడు అంటానికి?
అవును. అవును. అవును.
యేసు ప్రభు వారే సనాతనీయుడు. ఆయన అదృశ్యుడైన దేవుడు కాబట్టి ఆయన ఆత్మతోటే చూడగలుగుతాం.
అవును.
ఆత్మను ధరించుకునే వారు ఆత్మ సంబంధమైన సంగతులను వివేచిస్తారట.
అవును.
దేవుని ఆత్మను ధరించుకుంటే, దేవుని ఆత్మను ధరించుకునే వారు దేవుని చూడలేరు.
అవును.
కాబట్టి మనము దేవుని ఆత్మను ధరించుకుంటే ఆయన ఎక్కడ ఉన్నాడో, ఎక్కడ పుట్టాడో అన్నీ గమనించగలుగుతాం.
అవును. అవును.
ఆయన ఏ రూపంలో ఉన్నాడో అది గమనించగలుగుతాం.
అవును. అవును.
సమస్తం కూడా ఆత్మతో మనం చూడగలుగుతాం.
అవును.
యేసుక్రీస్తు ప్రభు వారే సనాతన.